హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు ఒక వీడియో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇది ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి ఉపయోగపడే వీడియో. కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈరోజు ఉదయం పిల్లలకి వంట చేద్దామని బియ్యం కడిగి పెట్టాను. కడిగి పెట్టిన 10 నిమిషాలకి గ్యాస్ స్టవ్ నుంచి చిన్న చిన్న రాళ్ళు అయితే మీదకు రావడం జరిగింది. నేను కింద కూరగాయలు అవి కోసుకుంటున్నాను. అలా కోసుకున్నప్పుడు గ్యాస్ స్టవ్ అద్దం పేలిపోయే పరిస్థితికి వచ్చింది. చాలా భయం వేసింది, కంగారు పడ్డాను. ఆ వీడియోలన్నీ మీతో షేర్ చేస్తున్నాను. వీడియోకి లైక్ చేయండి. ఇక్కడ అద్దం అయితే చూస్తున్నారు కదా, ఈ అద్దం ముక్కలు నేను కూరగాయలు కోస్తుండగా ఈ అద్దం ముక్కలు వచ్చి నా కాలుకు తగిలినవి. ఏంటా అని చూసుకుంటే స్టవ్ దగ్గరికి వెళ్ళగానే స్టవ్ అంతా పగిలిపోయి అది పేలడానికి సిద్ధంగా ఉంది. నాకు వెంటనే భయం వేసి స్టవ్ ఆఫ్ చేసేసి గ్యాస్ సిలిండరు కట్టేసి మా వారిని తీసుకొచ్చాను. చాలా భయం వేసింది. ఒక్క గంట అరగంట లేట్ అయినా సరే అది మొత్తం పేలిపోయి వంటగది అంతా మొత్తం అద్దాలన్నీ పేలిపోను. నేను ముందుగా చూడడం వల్ల ఈ ప్రమాదం అనేది తప్పింది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగా మనకి స్టవ్కి అద్దం ఉన్న గ్యాస్ స్టవ్కి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది చాలా ఏళ్ళయింది, దాదాపు ఒక 6, 7, 8 సంవత్సరాలు అవుద్ది. నాకు గుర్తులేదు కానీ కొంచెం ఎక్కువ ఇయర్సే అయింది. అయినా ఎప్పుడు ఏ ప్రాబ్లం లేదు. సడన్గా బియ్యం కడిగి పెట్టి నేను కూరగాయలు కోసుకుంటున్నాను. ఈలోపు సౌండ్లు రావడం మొదలుపెట్టింది. ఏంటా అని దగ్గరికి వెళ్తే మొత్తం అద్దమంతా బీటలు వెంటనే వచ్చేసినాయండి ఫాస్ట్గా. అది ఇంకొక అరగంట లేట్ అయితే మొత్తం స్ప్రెడ్ అవును. ఇంక నేను వెంటనే కట్టేశాను కాబట్టి ఆ వేడి తగ్గి అద్దం అలాగే ఉండిపోయింది. ఇంకా వేడి ఎక్కువైతే మొత్తం పేలిపోను. ఇంకా దాన్ని స్టవ్ని తీసేసి మళ్ళీ ఇంట్లో చిన్న స్టవ్ ఉంటే పిల్లలకి వంట చేసి క్యారేజీ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా కిచెన్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని చెక్ చేసుకుంటూ ఉండాలి, సిలిండర్ కట్టుకుంటూ ఉండాలి నైటు. అలాగే ఏదైనా పెట్టినా సరే అనుక్షణం చూసుకుంటూ ఉండాలి. ఆడవాళ్ళు ఎప్పుడు ఎక్కువ శాతం వంటగదిలోనే ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ మైండ్ కొంచెం దగ్గర పెట్టుకొని ఈ వంటగదిలో వంట చేసుకోవాల్సిందిగా, నాకు జరిగింది ఎలా ఎవరికి జరగకూడదని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను కూరగాయలు కోసుకుంటం వల్ల, అక్కడే ఉండడం వల్ల నాకు తెలిసింది. అదే నేను పెట్టేసి బయటికి వెళ్ళుంటే కనుక మొత్తం అంతా పేలిపోను. చాలా భయం వేసింది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలాంటి స్టవ్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరూ కూడా. నాకైతే ఈరోజు చాలా పెద్ద గండమే తప్పిందని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇలాగ గ్యాస్ స్టవ్ పేలడం అంటే మామూలు విషయం కాదు. అద్దం స్ప్రెడ్ అయితే కనుక మొత్తం అద్దాలన్నీ పైకి పేలి చాలా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్యాస్ వంట చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.